జిల్లా కేంద్రంలోని వివేకానంద డిగ్రీ పీజీ కళాశాలలో సీనియర్ ఆంగ్ల అధ్యాపకుడిగా, ప్రోగ్రాం అధికారిగా పనిచేస్తున్న ధనపురి సాగర్ తయారు చేసినటువంటి డిగ్రీ ఒకటవ సెమిస్టర్ నోట్స్ను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీనివాస్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శ్రీనివాస్ మాట్లాడుతూ శాతవాహన యూనివర్సిటీ పరిధిలోని డిగ్రీ కళాశాలలో ఒకటవ సెమిస్టర్ చదువుతున్న విద్యార్థులకు ఈ నోట్స్ ఎంతగానో ఉపయోగపడుతుందని, సులభంగా అర్థం చేసుకుని పరీక్షలలో ఉత్తమ మార్కులు పొందుటకు దోహదం చేస్తుందని తెలిపారు. ఆంగ్ల అధ్యాపకుడు ధనపురి సాగర్ మాట్లాడుతూ తాను తయారు చేసిన ఈ నోట్స్ సామాన్య విద్యార్థులకు సైతం అర్థమయ్యే విధంగా రూపొందించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా సాగర్ను కళాశాల correspondent V Agamrao, principal doctor C H Srinivas, S E O B Sampath Kumar, A O B Shravan Kumar, కళాశాల వివిధ విభాగ అధిపతులు డాక్టర్ ఎండి సలీం, నాంపల్లి శ్రీనివాస్ అధ్యాపకులు అభినందించారు.
Telangana State Council of Higher Education ముఖ్యంగా ఇంగ్లీష్ ఆంగ్ల సబ్జెక్టులో సిలబస్ని మార్చడం జరిగింది. దీనివల్ల ఇంత క్రితం ఉన్నటువంటి నోట్సు మెటీరియల్ పిల్లలకు పనికి రాకుండా పోవడం వల్ల ఈ కొత్త సిలబస్ ప్రకారము మా కళాశాలలో పనిచేస్తున్న ధనపురి సాగర్ అనే సీనియర్ ఆంగ్ల ఉద్యా ఉపాధ్యాయుడు సరళంగా పిల్లలకు అర్థమయ్యే రీతిలో ఈ నూతన సిలబస్ ప్రకారము ఇంగ్లీష్ నోట్స్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది తప్పనిసరిగా, ఎందుకంటే ఇది ప్రతి సబ్జెక్ట్ ప్రతి సెమిస్టర్ సిలబస్ని నోట్స్ రూపంలో తీసి పిల్లలకు అందించడము ఆయన అలవాటు. కాబట్టి తప్పకుండా ఇది కూడా విద్యార్థులకు మంచి మార్కులు సాధించడంలో ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. ఓకే, ఇందుకు ధనపురి సాగర్ని అభినందిస్తాను.